Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఒక Nonveg Pakodi, chicken pakodi ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఇది. దీనికోసం మీరు ఇలాగ బోన్లెస్ చికెన్ తీసుకోండి. బోన్లెస్ చికెన్ ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇట్లా లేదు అంటే కనుక విత్ బోన్స్ అన్న తీసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. నేనైతే ఇట్లాగా పొడవుగా కట్ చేస్తున్నాను, స్ట్రైప్స్ లాగా ఇట్లాగా. బోన్లెస్ అయితే పిల్లలకి కూడా నచ్చుతుంది, అందుకని బోన్లెస్ చికెన్ వాడితే బాగుంటుంది. ఇట్లా పొడవుగా కట్ చేసేసుకోండి అన్నీ కూడా. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్లో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే కారం వన్ టీ స్పూన్ వేసుకోండి. ఇంకా కారంగా కావాలంటే కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే పెప్పర్ పౌడర్ కొద్దిగా వేసుకోండి. దాంతోపాటు ఇట్లా గరం మసాలా కూడా వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్. చికెన్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి మనం. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని ఆయిల్ ఒక టీ స్పూన్ వేసి ఒకసారి ఇట్లా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. దీనికి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. మొక్కజొన్న పిండి అంటారు కదండి, అది మీకు విడిగా కూడా దొరుకుతుంది, లేదంటే ఇట్లా ప్యాకెట్స్ కూడా దొరుకుతుంది. వేసుకొని తర్వాత ఇందులో లెమన్ ఒక హాఫ్ వేసుకోండి. మీకు పులుపు తగ్గించాలంటే కొంచెం తగ్గించేసుకోండి లెమన్ జ్యూస్, లేదంటే ఒక పావు టీ స్పూన్ వేసుకొని ఇట్లా బాగా కలిపేసేయండి. తర్వాత ఇందులో ఎగ్ ఒకటి కొట్టేసి వేయండి. మీకు ఎక్కువ అనిపించేస్తే కనుక హాఫ్ ఎగ్ వేసుకోండి, తర్వాత కావాలంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేసుకోండి. మీరు ఇక్కడ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, రెడ్గా వస్తుంది, చూడడానికి కూడా బాగుంటుంది. నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఆయిల్ ఫ్రై చేయడానికి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందు మీడియం ఫ్లేమ్లో పెట్టాక తర్వాత సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి మనం ఇది వేసేసుకోండి. చికెన్ పకోడీ ఎట్లా వేస్తారు అట్లాగే చికెన్ పీసెస్ని అట్లాగే ఆయిల్లో వేసేసి పకోడీలాగా వేపేసుకోవాలి. అటు ఇటు ఫ్లిప్ చేసుకోవాలి, మనం తిప్పుతూ కలుపుకుంటూ వేపుకోవాలి.
మీకు ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చికెన్ అయినా సరే మీకు ఎగ్ వేసేసరికి సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా చక్కగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా ఫ్లిప్ చేస్తూ కలుపుతూ ఇదిగోండి ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకోండి. మొత్తం అట్లాగే బ్యాచెస్గా వేసేసుకొని తర్వాత లాస్ట్లో ఇట్లాగా గ్రీన్ చిల్లీస్ పొడవుగా కట్ చేసి వేపు తీసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేపు తీసి ఇందులో కలిపేసుకొని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Very quick and tasty evening snack ఉండి నాన్ వెజ్తో. Thank you for watching. Please do like, share and subscribe my channel.